హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు cheese dosa dosa చేసుకుందాము. దీనికి ప్రత్యేకమైన పిండి అవసరం లేదు. మన ఇంట్లో దోశల పిండి ఉంటుంది కదా. ఒకరోజు మామూలు dosa చేసుకున్నప్పుడు ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ dosa dosa అంటారు కదా, అప్పుడు మనము ఇలా cheese dosa కానీ పన్నీర్ dosa కానీ చేసుకోవచ్చు. మనం ఈరోజు cheese dosa చేసుకుందాము. మామూలుగా dosa వేసుకొని దాన్ని వెన్నతో కానీ నూనెతో కానీ నెయ్యితో కానీ మనము దాన్ని కాల్చుకోవచ్చు. అంటే మన ఇష్టం, మనకి ఏది అందుబాటులో ఉంటే అది చేసి దాన్ని చేసుకోవచ్చు. dosa ఎలా చేస్తామో అలాగే సేమ్ అదే ప్రొసీజరు. తర్వాత దీని మీద మనము సన్నగా కోసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, నేను ఎల్లో క్యాప్సికమ్ వేసాను, ఎల్లోనే అవసరం లేదు, మన దగ్గర గ్రీన్ క్యాప్సికమ్ ఉంటే గ్రీన్ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. త తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు వీటిని కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, మనకి కూరగాయ ముక్కలు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. అంటే క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి మనం తినే దాన్ని బట్టి, పిల్లలు అయితే అది చూసి వేసుకోండి. ఈ వెజిటేబుల్స్, ఈ త్రీ వెజిటేబుల్స్, సన్నగా తరిగిన క్యారెట్, నేను క్యారెట్ వేయలేదు, క్యారెట్ కొంచెం తురుము కూడా వేసుకోవచ్చు. అంటే క్యారెట్లో కూడా మళ్ళీ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటరీగా అయిపోతుంది. వీటిల్లోనే ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఇంకా నేను క్యారెట్ని అవాయిడ్ చేశాను. తర్వాత ఈ మూడు క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయ ఉంటే చాలు మనకి. వేసుకొని తర్వాత దాని మీద టమాటా కెచప్ మన ఇష్టానికి అనుగుణంగా వేసుకోవచ్చు, ఎక్కువ కానీ తక్కువ కానీ. తర్వాత చీజ్ తీసుకొని చీజ్ని దానిపైన చక్కగా ఒక చిన్న దాంతో తురిమే దానితోటి, లేకుంటే ఏది మన దగ్గర ఏది ఉంటే దాన్ని బట్టి, ఒకవేళ తురిమేది లేకపోతే పీసెస్ లాగా కూడా కట్ చేసి దాని మీద వేసుకోవచ్చు. చీజ్ కూడా మన ఇష్టాన్ని బట్టి దాన్ని ఫుల్గా చీజ్ తోటి నింపుకోవచ్చు. తర్వాత దాని మీద మూత పెట్టి జస్ట్ ఒక వన్ మినిట్ ఉంటే చీజ్ అంతా కరిగిపోయి దోశకు పడుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. అందరూ ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినొచ్చు. తర్వాత వచ్చేసి మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వెరైటీస్ ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి. తర్వాత అవన్నీ తర్వాత మనం తీసుకొని దాన్ని సర్వ్ చేసుకోవటమే. దీన్ని కావాలి అంటే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి కూడా మనము తీసుకోవచ్చు. మన ఇష్టానికి అనుగుణంగా ఏ ఏ విధంగా వీలుంటే ఆ విధంగా మనము దాన్ని కట్ చేసి సర్వ్ చేయొచ్చు.